అందరికీ నమస్కారం. అతి త్వరలో ఒక 40-50 రోజుల్లో, ఇంకా తొందరలోనేమో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు, అట్లాగే పార్లమెంట్కి సంబంధించిన సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ప్రత్యేకించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రెడ్ల పార్టీ ఒకటి, తెలుగుదేశం కమ్మవారి పార్టీ ఒకటి, జనసేన కాపుల పార్టీ ఒకటి కలిపి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. బీజేపీ అనేది జాతీయ పార్టీ, దానికి కులం ఏమీ లేదు, కానీ హిందూ మతం అనేది ఉంది. సరే, ఏదేమన్నా సరే ఈ వాళ్ళ ఎన్నికలకు సంబంధించిన పోటీ చేసే సందర్భంలో వాళ్ళ యొక్క మేనిఫెస్టో కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కానీ అవి కాకుండా కులాన్ని ఒక్కదాన్నే ప్రస్తావన ఎక్కువ తీసుకొస్తున్నారు. జనరల్గా కుల ప్రస్తావన ఎక్కడైనా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఈ చుట్టుపక్కల కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో అయితే మతం ప్రాతిపదిక ఉంటుంది, ఇట్లా ఉంటుంది. అయినా సరే ఈ టైంలో అంత కులాన్ని తీసుకొచ్చి దీంట్లో జాయిన్ చేసిన పని లేదు. ప్రత్యేకించి కాపులకు సంబంధించి ఏంటంటే, ఏదో ఒక సినిమాలోనో ఎక్కడో చూశాను ఒక డైలాగ్, ఎవడో ఫ్రెండ్ చెప్పాడో సినిమాలో చూశాను, ముస్లిం అంతా తీవ్రవాదులు కాదు, తీవ్రవాదులు అందరూ ముస్లింలే అని చెప్పి. కాకపోతే దానికి రివర్స్, కాపులంతా జన సైనికులు కాదు, జన సైనికులంతా కూడా కాపులు కాదు. జనసేనలో చాలామంది వేరే కాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే కాపులంతా జన సైనికులు కాదు, జన సైనికులకు కట్టు బానిసలు, లేకపోతే ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి. ఆయన మాట్లాడే మాటలు వింటున్నారు కదా, అది దానికి సంబంధించి మనం మాట్లాడేటప్పుడు కులానికి సంబంధించి, కుల పెద్దలకు సంబంధించి ఏమన్నా చెప్తే వినండి, పాటించకపోవటం పాటించకపోవటం మీ ఇష్టం. అంతేగాని జోగయ్య గారు లాంటి పెద్దవారిని, ముద్రగడ పద్మనాభం గారు లాంటి పెద్దవారిని మన ఇష్టం వచ్చినట్టు, అంటే ఇంకా చాలామంది ఉన్నారు, అట్లాగే కొంతమంది అనాలిసిస్ట్ని వాళ్ళని మన ఇష్టం వచ్చినట్టు విమర్శించడం అయితే తగదని చెప్పి నా భావన, నా వ్యక్తిగత భావన. ఎందుకంటే మనం బొడ్డోడిన బొడ్డ నా కొడుకులు లాంటి వాళ్ళు, వాళ్ళు 45 సంవత్సరాల క్రితమే చట్టసభల్లోకి వెళ్ళి వచ్చిన వ్యక్తులు. పద్మనాభం అనేటోడు 78లో గెలిచాడు. అట్లాగే 22 సంవత్సరాలకే ఈయన పదవిలో ఉన్నాడు, ఎవరో జోగయ్య గారు. వాళ్ళ కొడుకుని ఏదో ఆదర్శంగా పెట్టుకుని కొడుకుని అక్కడ పంపించాడు, ఇక్కడ పంపించాడు. మీకు ఎవరికి తెలుసో తెలియదు కానీ నాకు తెలుసు, ప్రజారాజ్యం టైంలో ఆయన కాంగ్రెస్ క్యాన్వాస్ చేశాడు, ఆ చేగుంట సూర్యప్రకాష్ అనేవాడు. అందుకని నేను 4-5 వీడియోలు చేశాను అతని మీద, కావాలంటే చూసుకోండి, ఇదే యూట్యూబ్ ఛానల్ ఉంటే చూసుకోండి. అతని కోసం నేను కథంతా కూడా చెప్పాను. జోగయ్య గారు ఏదో కాపు సేన, కాపు సంక్షేమ సేన, ఆ సేన ఈ సేన అని చెప్పి కొంచెం లేట్గా, అంటే ఈయన చేసిన తప్పులు లేవని కానీ, ఈయన ఇంకోటి ఏంటంటే జోగయ్య గారి మీద నాకు ఒకటే ఒక పెద్ద గౌరవం ఏంటంటే ఆయన కరప్షన్ కాదు.
చెరుకువాడకు సంబంధించి మా ఆచంట నియోజకవర్గంలో పెనుగొండ గ్రామంలో ఉన్న ఒక చెరుకువాడ అనే ఏరియాలో ఒక కాపు కళ్యాణ మండపానికి నేను బాలరాంబాబు అనే వ్యక్తి ఇద్దరు వెళ్ళాం. 5 లక్షల రూపాయలు కావాలి సార్, కంప్లీట్ అయిపోద్ది అని చెప్పంటే మా ఇద్దరు ఎదురుకుండానే 5 లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేశాడు. అలాగే కంబాలవారి వీధిలో నేను నా భార్య శంకుస్థాపన చేసిన కళ్యాణ మండపానికి కూడా ఒక 5 లక్షల రూపాయలు కావాల్సి వస్తే బాపిరాజు గారి దగ్గరికి వెళ్తే ఒరే పేరేంటో రాసుకుంటారా అని చెప్పి ఆయన దగ్గర ఉన్నవాడిని రాసుకుని ఆయన 5 లక్షలు శాంక్షన్ చేశాడు. వీళ్ళిద్దరూ ఎవరూ కూడా ఒక్క రూపాయి నా నుంచి ఆశించలేదు. కాకపోతే పెనుగొండలో కొన్ని కాపు కొన్ని వేరే కులస్తుల కళ్యాణ మండపాలు ఉన్నాయి, వాళ్ళు కమిషన్లు ఇచ్చి డబ్బు తెచ్చుకున్నారని చెప్పి నాతో చెప్పారు. నిజం వచ్చిందో భగవంతుడికి తెలియాలి, కానీ అందులో కొంతమంది ఎంపీలు అయితే చనిపోయారు, వాళ్ళ గురించి ఎత్తుకుంటాం భావ్యం కాదు కాబట్టి వాటి గురించి చెప్పలేదు. బతుకుంటే డెఫినెట్గా చెప్పేవాడిని, అందులో అయితే డౌటే లేదు. బతుకున్నవాడు కాబట్టి భయపడే ప్రసక్తి లేదు, చచ్చిపోయినవాడు సమాధానం చెప్పలేడు కాబట్టి చెప్పలేడు. కాబట్టి జోగయ్య గారు మాత్రం కరప్టెడ్ కాదు, అదొక్కటి ఆయన కాపాడుతుంది ఎప్పుడు కూడా. ఆయన రాజకీయ జీవితంలో ఆయన ప్రమోట్ చేసిన వ్యక్తులు చాలామంది నీచులు ఉన్నారు, నీచులు ప్రమోట్ చేశాడు ఆయన. అటువంటి వాళ్ళైనా సరే భరాయించాం. ఎప్పుడో గత 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం ఎప్పుడో వాసవి ఈ చౌల్ట్రీ లక్డికాపూల్లో ఉంటుంది, హైదరాబాద్ లక్డికాపూల్లో, అక్కడ ఒకసారి మీటింగ్ పెట్టాడు, మమ్మల్ని రమ్మన్నాడు. అట్లాగే ఆడెవడో మహామేధావి, మేధావులో మేధావి, ఐన్స్టీన్ తర్వాత ఐన్స్టీన్ అంతటి వాడు, లేకపోతే ఐన్స్టీన్ కంటే గొప్పవాడు ఆడెవడో ఒకటి చల్చా శ్రీనివాస్ అని ఒకటి తీసుకొచ్చి పరిచయం చేశాడు. ఇటువంటి వాళ్ళని గురించి నేను అప్పుడే 10 సంవత్సరాల క్రితమే అడిగాను నేను. అవన్నీ అయిపోయినాయండి. ఆ చరిత్ర అంతా చెప్పాలంటే ఇప్పుడు 4 గంటలు అవుతుంది ఇది మీటింగు. కాకపోతే కాపులకున్న దుర్మార్గం, దౌర్జన్యం, దౌర్భాగ్యం, అసమర్థత, అసహాయత, అసహనం అన్నీ కూడా ఎక్కడ కనపడతాయంటే రాజకీయాలకి కమ్యూనిటీకి సంబంధం ఏంటండి. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకుని ఇది నేను కాపు, నా కాపు జెండా, నా కాపు ఎజెండా అని వచ్చాడు అనుకోండి, నేను బట్టలు ఇప్పుకుని వచ్చేస్తాను. అట్లా రావట్లేదు కదా. అతను వాళ్ళ మోస్తానంటాడు, ఏళ్ళ మోస్తానంటాడు, ఏదో అతనికి ఉన్న మానసికంగా చెప్పలేని కొన్ని వ్యధలు ఉన్నాయి, కొన్ని మనం చెప్పుకోలేము. ఎవడో గదిలో తీసుకెళ్ళి బట్టలు ఇప్పించి నన్ను కొట్టేశాడు అనుకుంటే, నేను బయటకు వచ్చాడు బట్టలు ఇప్పించి కొట్టేయడా అంటానా చెప్పను కదా. లేదురా ఏదో ప్రశ్నలు అడిగారు చెప్పి వచ్చేసాను పోలీసు వాళ్ళకి అని చెప్పాను. కానీ పోలీసు వాళ్ళు ఎలాంటి తీసి కొట్టేస్తారు, అది వేరే విషయం. అట్లాగే ఇతనికి ఏదో ఒక అవమానం జగన్మోహన్ రెడ్డి నుంచి జరగకపోతే ఇతను అంత కక్ష పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పాతాళాన్ని తొక్కేస్తాను, ఆధార పాతాళం తొక్కలోకి తొక్కు, ఎక్కడ తొక్కుతావు నువ్వు? ఆధార పాతాళానికి తొక్క పాతాళానికి తొక్కేది ఏమీ ఉండదు, ఎవడెవడిని తొక్కడు. ఇదే డబ్బుతో గెలిచే లాస్ట్ ఎలక్షన్ 2024 మీరు గుర్తుపెట్టుకోండి. నేను బతుకుంటానో చచ్చిపోతానో, నాకు ఎందుకంటే కొంచెం వయసు పెద్దది, నాకు 58 ఏళ్ళు వచ్చేసినాయి.
కాకపోతే ఏంటంటే మీ యంగ్స్టర్స్ అందరూ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ 2029 ఎలక్షన్ వచ్చేటప్పటికి డబ్బు ఏమీ ప్రభావితం చేయదు. ఎందుకంటే పూర్వం ఈనాడు ఏం చెప్తే అదే న్యూసు, ఆంధ్రజ్యోతి ఏం చెప్తే అదే న్యూసు, వార్త ఏం చెప్తే అదే, జ్యోతి ఏం చెప్తే అదే, ఆంధ్రప్రభ ఏం చెప్తే అదే. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఓడు కూడా నలుగురు విలేకరులతో సమానం, 4 పేపర్లతో సమానం, 4 టీవీ ఛానల్తో సమానం. ప్రతి న్యూస్ ప్రజల్లోకి వస్తుంది. చదవక్కర్లేదు దీనికి. దీనికి హైలీ ఎడ్యుకేటెడ్ అయిపోయి ఏదో ఐఐటీలో చదివేయాలి, ట్రిపుల్ ఐటీలో చదవాలని రూల్ ఏమీ లేదు. ఎంబీబీఎస్ అవ్వాలి, లేకపోతే బీడీఎస్ అవ్వాలని రూల్ కూడా ఏమీ లేదు. ప్రతి వాడికి న్యూస్ అయితే తెలుస్తుంది, దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసుకుంటాడు. రేపన్న రోజున ఇప్పుడు వరకు ఉన్న సర్కిల్ తిరగబడుతుంది. అన్ఎడ్యుకేటెడ్స్ ఇప్పుడు ఎక్కువ మంది ఓటేస్తున్నారు, ఎడ్యుకేటెడ్స్ ఓటేయట్లేదు. మీరు గమనించుకోండి, లేకపోతే ఎక్కడైనా సరే సిటీస్లో ఎంతమంది వేస్తున్నారు, రూరల్ ఏరియాస్లో ఎంతమంది వేస్తున్నారు అని చెప్పి రేపు అది తిరగబడుతుంది. ప్రతి ఓడు సిటీస్లో ఉన్న ప్రతి ఓడు కూడా ఆడు ఎలక్ట్ చేసుకుంటాడు, ఆడు కావాల్సిన క్యాండిడేట్లు ఎక్కువ మంది నిలబడతారు. ఈ పార్టీల ప్రభావం, పార్టీల మేనిఫెస్టోలు తొక్క తోటకూర ఏమి ఉండదు. పీపుల్స్ మేనిఫెస్టో వాళ్ళతో వస్తుంది. ప్రజలు నేను నియోజకవర్గంలో ఇలా చేస్తానరా అని చెప్పగలిగే స్థాయి మాత్రం ప్రజలకు వస్తుంది అని చెప్పి చెప్తూ జోగ గారిని తిడితే ఏమవుతుందంటే ఆయన వృద్ధుడు, ఆయన తోచినంత సహాయం ఆయన చేస్తానికి ఆయన ఏదో ప్రయత్నం చేశాడు. తండ్రి చెప్పినప్పుడు కొడుకులు వినాలని ఉంది కదా. మేము నలుగురు అన్నదమ్ములు, మా నలుగురు అన్నదమ్ములు ముగ్గురికి ఏ వేషాలు లేవు, నాకు అన్ని వేషాలు ఉన్నాయి. అలాగని చెప్పి మా నలుగురిని ఒకే కట్నం కట్టేస్తారా? అది కరెక్ట్ కాదు కదా. జోగ గారు వృద్ధాప్యంలో ఒరే బాబు ఇలా చెప్తాను. సరే, ఎంతమంది పాలకులు చిరంజీవి గారిని ఓడించేశారు. చిరంజీవి గారిని ఓడించేస్తాను అనేది అది ఒక సైలెంట్ విప్లవం, మౌత్ టాక్. వాళ్ళు ఎక్కడా వైఎస్ఆర్సీ ఎక్కడా బయటపడలేదు. తేగలిగినంత సొమ్ము నేను 100 రూపాయలు ఇవ్వగలనమ్మా, నేను 1000 ఇవ్వగలను, నేను 1,00,000 ఇవ్వగలను, నేను 10 లక్షలు ఇవ్వగలను అని చెప్పి మొత్తం కొనిపాడు దొబ్బారు. అట్లా మనోడు ఎవరిని ఇస్తాడా? 100 ఇస్తే ఆంధ్రజ్యోతి, ఈనాడు వీటిలన్నింటిలో 10 పేపర్లో పబ్లిసిటీ ఎంత అవుతుంది? 10,000 వేసాను. 100 రూపాయలు పట్టుకెళ్ళి ఆడికి ఇస్తాం, ఈ 10,000 రూపాయలు పబ్లిసిటీ. అది చేసిందేమో కాపు కమ్యూనిటీ. కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళారు. ఆచంట కాన్స్టిట్యున్సీ కూడా ప్రభావితం చేసే వ్యక్తులు వైఎస్ఆర్సీ. ఎందుకంటే కొంచెం మిగతా వాళ్ళకంటే కూడా నిజాయితీగా బాధ్యతగా వాళ్ళ డబ్బులు పంచి చాలా ఎలక్షన్లో నేను చూశాను. నేను గత 25-30 సంవత్సరాల ఎలక్షన్ నుంచి నేను చూస్తున్నాను. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశాను. నెగ్గిన ఎమ్మెల్యేలు తెలుసు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు తెలుసు, అందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందరూ ఫోన్ చేస్తే రామాధవరావు చెప్పని ఎంత పరిచయాలు ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడున్న రంగనాథరాజు కానీ, లేకపోతే పీతాన్ సత్యాన్ని గారు కానీ, అంతకుముందు చచ్చిపోయిన జవాసి శ్రీరంగనాయకులు గారు కానీ, లేకపోతే కొంపటి వీర్రాఘవేంద్రరావు గారు కానీ, వంక సత్యం గారితో సహా అందరితోనే నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. అంతకుముందు వాళ్ళతో నాకు లేదు.
అప్పటికి నేను చిన్నపిల్లవాడు కాబట్టి. కాబట్టి ఏంటంటే మీ రాజకీయం రాజకీయంలో చూసుకోండి, దానికి క్యాష్తో ముడిపెట్టొద్దు. ఈడు కాపుల్లో చెడబుట్టాడు, ఈడు కాపుల్లో అది, ఈడు కాపుల్లో ఇది, ఈడు కొవ్వట్టు అది ఇది అని చెప్పి ఎవరికైనా ఏ స్వేచ్ఛ అయినా ఉంటుంది. ఎవరికైనా ఏ చిరంజీవికి పవన్ కళ్యాణ్ గారికి బానిసత్వం చేయమని చెప్పి ఎక్కడైనా రాసుందా? లేకపోతే చంద్రబాబు నాయుడికి బానిసత్వం చేయమని రాసుందా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి, లేకపోతే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి బానిసత్వం చేయమని రాసుందా? కాపులకి కాపులు ఒక్కడికే చేయాలని రూలు రెగ్యులేషన్స్ ఏమైనా పెట్టారా మీరు? ప్రతి వాడు కూడా అయ్యి నేను ఎప్పటి నుంచి చెప్తాను వీడు కోవట్టని, ఎప్పటి నుంచి చెప్పారో తొక్క నువ్వు పేపర్ పబ్లిక్గా చెప్పు. నేను చెప్పాను, నా వీడియోలు చూడు ఉంటాయి 7 నెలల క్రితం 8 నెలల క్రితం. ఇప్పుడు ఒక వీడియో పెడతాను దీని కింద, కాకపోతే చూడండి. అది ప్రకాష్ అనేవాడు కరెక్ట్ మనిషి కాదు. నేను 7 నెలల క్రితం చెప్పాను, నేను ఆ పార్టీ వాళ్ళకే చెప్పాను, ఒరు చూసుకుంటారు మీ పార్టీ సంకనాకపోతుంది, ఆ చోట్ల మీ పార్టీ వీడు పెద్ద ఇది అని చెప్పి చెప్పాను నేను. ఇప్పుడు అతను వెళ్ళిపోయినందుకు కానీ ఉన్నందుకు కానీ ఏది మాట్లాడట్లా. మనం ఏం మాట్లాడినా ఒక పద్ధతిగా మాట్లాడాలి. కులం ప్రసక్తి ఎత్తొద్దు. కొంతమంది కులం దొరకలు ఉంటారు. అయ్యి బాబాయ్ మన కులం అంటే పెద్దదే, మనం పేదోళ్ళు అంటే ఏంటని చెప్పి అంటాడు ఒకడు. ఇంకోడు ఇంకోటి అంటాడు, మన కులపోడేమో లంజా కొడక లంజా కొడక, లంజా కొడకలారా నా ఫ్లెక్సీలు తెస్తారా, లంజా కొడకలారా మీ ఫ్లెక్సీలు ఎక్కడైనా మా దళిత వాళ్ళ కడతారా అని చెప్పి అంటాడు రాజేష్ మహాసేన. ఆడి దగ్గరికి వెళ్ళి ఆడికే సేవ చేద్దామంటే చేసుకోండి, దానికి కూడా నేను అబ్జెక్షన్ పెట్టను. కానీ మాట్లాడే ముందు సభ్యతా సంస్కారాలతో మాట్లాడండి. కాపు కులానికి రాజకీయ పార్టీలకి సంబంధం ఏంటి? ఏదైనా మేనిఫెస్టోలు కానీ ఒక చిన్న పేపర్ చూపించండి, ఇది కాపుల పార్టీ అని చెప్పి తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే జనసేన కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ లేకపోతే షర్మిల పార్టీ ఏదో ఉంది కదా కాంగ్రెస్ కానీ ఏదైనా సరే బీజేపీ కానీ, అప్పుడు మేము చేస్తాం, మా కాపులు గారు చేస్తాం. ఏమీ లేని బోసుకుంతల పార్టీలు ఇవన్నీ తయారవ్వి యుఎంయు అని చెప్పి ఈస్ట్ గోదావరిలో చాలా ఫేమస్, అలా తయారవుతారు ఈ పార్టీలన్నీ కూడా. అది ఈస్ట్ గోదావరిలో ఎవరైనా అడగండి చెప్తారు మీకు, కాక బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తారు. అట్లా కాపుల కుర్రోళ్ళు అయితే బాగా చెప్తారు. అందుకని దయచేసి కులాన్ని తీసుకొచ్చి ఇందులోకి ఎవడైనా లాగి ఆడు కులద్రోహి ఈడు కులద్రోహి, నా శత్రువైనా సరే ఆడి మాట్లాడే హక్కునైతే నేనైతే ఆమోదిస్తాను, ఆడికి రైట్ ఉంది. అట్లాగే మీరు ఎవరైనా సరే ఏ కోప నాయకుడైనా సరే ఏ గ్రూపుల్లో పెట్టినా ఆ గ్రూప్లో నేనుంటే నేను చూస్తే ప్రతి వాడిని నేను విమర్శిస్తానో బూతులు తిడతానో ముందే చెప్తున్నాను. పార్టీలకి కులానికి సంబంధం లేదు. రాజకీయ పార్టీలు మీరు చేసుకోండి. నేను రేపొద్దున ఏ కమ్యూనిస్టులకో తెలుగుదేశానికో కాంగ్రెస్కో బీజేపీకో దేనికో దానికి నేను చేసుకుంటాను. నేను కులం గురించి మాట్లాడట్లా, పార్టీ గురించి రెండు కలపొద్దని చెప్తాను దయచేసి. మీరు ఇప్పుడు ఏదో ఎందుకంటే ఇదే లాస్ట్ ఎలక్షన్ నేను ఎందుకు చెప్పానంటే యువకులు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. పూర్వం ఏంటంటే మనకు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ 4-5 పేపర్లే మనకు దిక్కు. ఇప్పుడు ప్రతి కూడా ఒక పేపర్ అయిపోయాడు కాబట్టి ప్రజలకి సమస్త మెటీరియల్ వెళ్ళిపోతుంది కాబట్టి మనం భయపడక్కల. నెక్స్ట్ టైం నుంచి ఎలక్షన్లో డబ్బులు ఇవ్వక్కల. ఇప్పుడైతే డబ్బులు ఇవ్వాలి, డెఫినెట్గా ఇవ్వాలి. మరి పీతం సత్యనారాయణ గారు ఎంత సమకూర్చుకున్నాడో ఏంటో నాకు తెలియదు, కానీ మా ఆచరణ నియోజకవర్గానికి సంబంధించి రంగనాథ్ రాజు గారు అయితే కాన్స్టిట్యున్సీలోకి 65 లక్షలు 75 లక్షలు డబ్బు వచ్చేసిందని చెప్పి ఒక రాజుగారే అన్నాడు. ఆయన విశ్వసనీయమైన వ్యక్తే, ఎవరో బోకు వ్యక్తులు అంటే నేను మాట్లాడను కదా. అందుకని చెప్పి దయచేసి కులాన్ని దీన్ని రెండింటిని లింక్ చెయ్యొద్దు, లింక్ చెయ్యొద్దు, లింక్ చెయ్యొద్దు. చేశారంటే మీరు ఎన్ని పోస్టులు పెట్టుకున్నా నేను బూతులు తిడతా మాత్రం నేను వీడియోలు చేసి పెడతాను. ఉంటాను, నమస్కారం. రామాంధ్రం, జై హింద్.